అందరికీ నమస్తే అండి. Arunasiva YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. ఈరోజు మీకు వీడియోలో ఈ మోందా మోందా తుఫాను తీరాన్ని దాటిందండి. దాని వివరాలు అనేది మనం చూద్దాము. ఆంధ్ర రాష్ట్రంలో మోందా తుఫాను కాసేపు క్రితం తీరాన్ని తాకింది. రాబోయే ఎనిమిది పది గంటల్లో భారీ వర్షాలు, గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో పది సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, గరి గరిష్టంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, ఆరు ఏడు అడుగుల ఎత్తు వరకు అలలు ఎగిసిపడతాయని వారు తెలియజేశారు. రేపు మధ్యాహ్నం నుంచి సాధారణ స్థితి వచ్చే అవకాశం ఉందని వారు తెలియజేస్తున్నారు. ఈ తుఫాను తీరం తాకిన ప్రభావం వల్ల రేపు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీఎస్డిఎంఏ వారు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్లలో వర్షం కురిసే అవకాశం ఉందని, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలకు కురిసే అవకాశం ఉందని వారు తెలిపారండి. తుఫాను తీరాన్ని దా దాటిన ప్రభావం వలన కృష్ణా, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజులోని చింతూరు, రంపచోడవరం డివిజన్లో రాకపోకలకు నిషేధిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి రేపు ఉదయం ఆరు గంటల వరకు జిల్లాలో నేషనల్ హైవేల పాటు అన్ని రోడ్లపై వాహనాలను నిలిపివేస్తున్నట్లు వెల్లడించారు. కేవలం మెడికల్ సర్వీసులు మాత్రమే మినహాయింపు ఉంటుందన్నారు. ప్రజలందరూ ఇళ్లలోనే ఉండాలని వారు సూచించారు. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ సహాయ చర్యల్లో పాల్గొనాలని ఆయన ఢిల్లీ కాన్ఫరెన్స్లో నేతలకు పిలుపునిచ్చారు. రాత్రికి మచిలీపట్నం, కలింగపట్నం మధ్యన తీరం దా దాటే నేపథ్యంలో పశ్చిమ గోదావరి, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాలకు భారీ వర్షం పడుతుందని, ప్రాణ నష్టం పూర్తిగా తగ్గించడం, ఆస్తి నష్టం నివారించేలా చర్యలు చేపట్టడం, పిల్లల, గర్భిణీలు, వృద్ధులను సురక్షిత ప్రాంతాలకు చేర్చాలి, అవసరమైతే కేంద్రాన్ని సహాయం కోరతామని వారు తెలియజేశారు. తుఫాను సందర్భంగా ఈ తుఫాను ప్రభావిత ప్రాంత ప్రాంతాల్లో నిరాశ్రయులకు అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. స్థానికంగా వారి ఆశ్రయం కల్పించిన కల్పించి దుప్పట్లు, ఆహారము పంపిణీ చేశారు. మరోవైపు ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు సంసిద్ధమయ్యాయి. అటు ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షిస్తూ మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారులకు తగిన సూచనలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ సరైన వార్తలు ఇప్పుడు మాధ్యమాల్లో వచ్చే కూడా ఏది నిజమైన వార్తలని తెలుసుకొని విచారించి ముందుకు వెళ్ళండి. అవసరమైతేనే ఈ రెండు మూడు రోజులు వారి వారి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ప్రభుత్వం వారు ఎంతో పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ మనం చేసే పొరపాట్ల వల్ల మనమే నష్టపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఈ వర్షపడే టైంలో భారీ గాలులు వీచే అవకాశం ఉందని వారు తెలియజేస్తున్నారు. మనం మన కుటుంబానికి, మన పిల్లలకు, మన రాష్ట్రానికి మనమే భద్రతగా ఉందాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.